బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రోటరీ సంస్థ వ్యవస్థాపకులు పాల్ హారిస్ జయంతిని పురస్కరించుకుని పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా పక్షుల దాహార్తి తీర్చి వాటిని రక్షించేందుకు మట్టి పాత్రలు పంపిణీ చేశారు. వేసవి కాలంలో నీటి ఎద్దడితో చిన్న చిన్న పక్షులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో తుని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సుమారు 1500 మట్టి పాత్రలు ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. ఇంటి వద్ద పక్షులు నీరు తాగడానికి అనువైన ప్రదేశంలో ఈ మట్టి పాత్రలు పెట్టి వాటిలో నీరు పోయమని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు Varma, secretary K Kishore Reddy, CH Mangaraju, Nerella Satish, CH Suribabu, Setti Nagabhushanam, S Ramachandrarao, Ponnada Srinivas, K Gaurishankar, Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మా రోటరీ ఫౌండర్ అయినంటే పోలారిస్ గారిది పుట్టినరోజు సందర్భంగా ఈ పక్షులకి ఈ సమ్మర్ వల్ల తాగడానికి నీళ్ళు అది లేక చాలా చచ్చిపోతున్నాయండి. అందు నిమిత్తం మా రోటరీ క్లబ్ తుని వారి తరపున మొత్తం మా మెంబర్స్ అందరు స్పాన్సర్ చేసి ఈ కుండలు, మన మట్టి కుండలు లాంటివి సప్లై చేయడం అవుతుందండి అందరికీ. సుమారుగా 1500 కుండలు అందరికీ, మట్టి పాత్రలు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. ఆ మట్టి పాత్రలో వాటర్ పోసి మన ఇళ్ళ దగ్గర గోడ మీద కానీ లేదంటే స్లాబ్ మీద పెడితే పక్షులు కొద్దిగా బతకడానికి ఆస్కారం ఉంటుందని, ఈ టెంపరేచర్లో వాటికి నీళ్లు దొరకట్లేదు కాబట్టి ఈ కార్యక్రమం మా సభ్యులందరూ చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని సహకరించిన మా సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మా రోటరీ ఫౌండర్ పాల్ హారీస్ గారు ఇది నిన్న పుట్టినరోజు జరిగిందండి. ఆ సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసామండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంతరించిపోతున్నాయి కదండి పక్షులు అన్నీ కూడా ఈ ఈ ఈ వేసవ తీవ్రతకి, నీటి ఎద్దడికి కొన్ని చనిపోతూ ఉంటాయి, ఎక్కువ శాతం చనిపోతూ ఉంటాయి. మనమైతే మనుషులైతే మనం ఎక్కడ దిక్కున మనం దాహం తీర్చుకోవడానికి గట్రా మనకు అవకాశాలు ఉంటాయి. కానీ ఏంటంటే పక్షులకి ఈ నీటి ఎద్దడి వల్ల చనిపోతూ ఉంటాయి. దాని గురించి ఏంటంటే ఆలోచించి ఏదైనా మంచి కార్యక్రమం చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే మాకు ఈ ఆలోచన వచ్చిందండి. ఇలాగే ఈ ఈ పాత్రల్లో పెట్టి మనం ఇలా బయట సప్లై చేస్తే జనాలందరికీ కూడా ఉచితంగా ఇస్తున్నాం. ఇంచుమించుగా ఒక 1500 దాకా మేము ఇప్పుడు ఇస్తున్నాం ప్రజలందరికీ కూడాను. ఈ పాత్రలో ఏంటంటే నీళ్లు పోసి కింద ఇసుక పెడితే అది కొంచెం పాత్ర నిలబడుతుంది. అది ఏంటంటే గోడ మీద కానీ ఆ పక్షులు తాగడానికి అనుగుణంగా ఏ ప్రదేశంలో ఉన్నా సరే పెడితే అవి వచ్చి తాగి తాగి వెళ్తుంటాయండి. అలాగా దానివల్ల ఏంటంటే వాటి ప్రాణాలను మనం కాపాడిన వాళ్ళు అవుతాం ఈ వేసవకాలంలో నీటి ఎద్దడి నుంచి. అందులో వాతావరణం కూడా మనకి చాలా ఈ టెంపరేచర్ పెరిగిపోతుంది బాగాను. దానివల్ల మనకున్న అవకాశం వరకు కూడా మనం ఈ చిన్న చిన్న పక్షులకి మన వంతు సహకారంగా ఇలా చేస్తే కనుక మనం కొంత వాటికి ఏదో చిన్న సాయం వాటికి బ్రతికించినట్టు అవుతుందండి. అది మా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అండి.